ఇదిగో మామ క్లియరెన్స్ సర్టిఫికేట్. ఇక నువ్వు మైసూర్ రోజు వుడ్ని మైసూర్ పాకం ముక్కల్లాగా తెగ నమ్మేసుకోవచ్చు. హాయ్,
హాయ్, నేను రెడీ.
నేను ఎప్పుడో రెడీ, పదపోదాం.
ఎక్కడికే?
ఇంకెక్కడికయ్యా షికారుకి?
అసలు వాడిని నన్ను వదిలిపెట్టి కొసల వాడితో షికారు కడతావా? నువ్వు ఒంగు పెట్టి తన్నేసే ఒప్పుకో.
ఊరిక చేసేది లేదు చచ్చేది లేదు.
బాయా,
అదంతేలా నువ్వు ఊరుకో.
రమా, బిజినెస్ పరంగా నేను సంతోషపెట్టానా లేదా?
పెట్టావు.
పర్సనల్ నన్ను సంతోషపెట్టాల్సిన బాధ్యత నీకుందా లేదా?
నా కూతురు విషయంలో మాత్రం సంతోష పెట్టను.
నువ్వు పెట్టలేవు. కారణం నేను చెప్పనా? నీ కూతురు క్యారెక్టర్ లూజు. ఆమె నాతో బయటకు వస్తే ఆమె కడుపు వస్తుందని భయం.
రాజేష్, నా కూతురు నిప్పు.
పోరా పప్పు.
అదే తప్పు.
రాయ్ ఊరికా, చేసేది లేదు చచ్చేది లేదు.
అదంతేలా నువ్వు ఊరుకో.
డాడీ, నీ కూతురు నిప్పే కదా?
అమ్మా, నిప్పే
బయట చినుకులు పడుతున్నాయి.
పడ్డాయి.
నీ కూతురు వాటర్ ప్రూఫ్ నిప్పే కదా?
ఖచ్చితంగా వాటర్ ప్రూఫ్ నిప్పే.
తడి తగిలినా సరే ఆరదు కదా?
ఆరదు.
నేను అతనితో బయటకు వెళ్ళొచ్చు కదా?
వెళ్ళొచ్చు.
ఓకే.
చెక్కే.
బాయా.
విజయ, అమ్మా విజయ, ఏమిటి ఇది? నీకు ఇదేం పోయే కాలం?
అవును, నాకు పోయే కాలం వచ్చింది.
పోవలసిన కర్మ నీకేమిటే? రేపో మాపో పెళ్లి చేసుకుని మొగుడుతో అత్తవారింటికి వెళ్లాల్సిందానివి.
నిజంగా నాకు మొగుడు అయ్యేవాడే అయితే దాంతో వానసంగ ఎందుకు పడతాడు?
వానసాంగా అది మరో పిల్లతోనా? ఎవరా బ్లడీ ఫూల్?
రెడ్డప్ప కూతురు శిరీష.
శిరీష! ఏమే, నీ బాబు నా వ్యాపారానికి ఎసరు పెడితే నువ్వు నా మనవరాలు ప్రేమకే ఎసరు పెడుతున్నావా? ఈ మన్యం రాని సంగతి తెలిసే ఢీకొంటున్నావా? ఇదేమిటో తెలుసా? తెల్లదొరల గుండెల్ని తూట్లు చేసిన మన్యం వీరుడు తుపాకీ.
ఏ ముసల్దానా, నీ యాక్టింగ్ మానేసి అసలు పాయింట్కి రా.
నోరు ముయ్యవే, ముందు నువ్వు జీపు దిగిరా చెప్తాను.
వచ్చాను. ఏంటి?
ఇదెవరో తెలుసా? నా మనవరాలు. నువ్వు వెంటేసుకు తిరుగుతున్నావే దినేష్, దీనికి కాబోయే మొగుడు.
చెవిలో పువ్వేం కాదు. దీన్ని చేసుకోబోయేవాడైతే నన్ను పెళ్లి చేసుకోమంటూ నా వెంట తిరుగుతాడు.
ఎందుక ఒంట్లో ఉన్న పొంగులన్నీ కొంగెత్తి చూపిస్తూ ఉంటే వాడేమిటి, మూలనున్న ముసలాడు కూడా మూడులోకి వస్తాడు.
అతను నన్ను లైక్ చేస్తున్నాడు, నేను అతన్ని లైక్ చేస్తున్నాను. That is all, matter is over.
వసాయి నిన్ను.
ఓయ్, ఏయ్, తుపాకీ తెచ్చి నన్ను బెదిరిస్తావా? నాలో ఉన్న స్టైలు, నాలో ఉన్న అట్రాక్షన్ ఈ పప్పు సుద్దుకు లేవు. అందుకే దినేష్ నా వెంటపడ్డాడు. Understand? You better understand. ఇంకోసారి కుళ్ళుమోతుతనంతో నన్ను తిట్టినట్టు తెలిసిందో ఒకే ఒక బుల్లెట్తో ఇద్దరిని లేపేస్తాను. Be careful.
విప్పు చీర.
నాయనమ్మా,
ఓసిని వెంకటలక్ష్మి, నువ్విలా ఓల్డ్ సినిమాలో కన్నాంబలా చీర కడితే 20 ఏళ్ల కుర్రాడు కాదు కదా, 90 ఏళ్ల ముసలాడు కూడా నీ ముఖం వెంక కన్నెత్తి చూడ్డు. స్టైల్గా వెళ్ళి ప్రాఫిట్ తో తిరిగిరా. ఏయ్ ఆగు, ఆ నడకేమిటే డబ్బులు కింద పారేసుకున్నట్టు?
మరి ఇంకెలా నడవాలి?
ఎలా నడవాలా నేను చూపిస్తాను, అలా నడు.
వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు.
Jump. <laughs> What a pretty dear are you, my dear. Come on, come on.
ఏయ్ ఏమిటే అబ్బాయిని ఏడ్చుకొస్తావనుకుంటే ఏడ్చుకుంటూ వస్తున్నా
దాని ముందు మన ఎత్తలేం పారలేదు.
అంటే పెళ్లికి ముందే అది నీకు సవితలా తయారైందన్నమాట. Okay, I will see her end. అవును, అతను నిన్ను సరిగ్గా చూశాడా? నేను చూపించమన్నదంతా చూపించావా?
అంతా నువ్వు చెప్పినట్టే చూపించాను, కానీ అది అంతకంటే రెచ్చిపోయి అతని ముందు మొత్తం విప్పేసింది.
అంతదాకా వస్తే నువ్వెలా ఊరుకున్నావే? నువ్వు విప్పేలేకపోయావా?
ఎలా కుదురుతుంది? దానికంటే స్విమ్మింగ్ డ్రెస్ ఉంది, నాకే ఉంది.
శత్రువు దగ్గర చాలా బలమైన ఆయుధాలే ఉన్నాయన్నమాట. Okay, no problem. అదెంత, దాని బాబెంత, మేరా సర్కిల్ మహాన్ హై. అతనితోనే నీ పెళ్లి జరిపించి తీరుతాను.
<laughs> బాగుందా? బాగుందా?
అబ్బా పులుపు.
పులుపా? ఈ పులిపేరే పూతరేకులను తీయగా ఉంటుంది. తింటే ప్రాక్టీస్ అవుతుంది. కమా కమా.
ప్రాక్టీసా? దేనికి?
ప్రతి కన్నె పిల్లకి పెళ్ళంటే ఇష్టం. పెళ్ళైన ప్రతి ఆడపిల్లకి ఎప్పుడో ఒకప్పుడు పులుపు తినాలనిపించడం అదృష్టం.
ఇంకా ఎంతమందికి తినిపిస్తావు బాబు పులుపు?
అయ్యో, మళ్ళీ వచ్చేసింది హెడ్ఏక్. డీప్ గా ప్రేమించుకుంటున్న లవర్స్ మధ్యకి వచ్చే ముందు అడిగి రావాలన్న మేనర్స్ కూడా తెలీదా?
అడిగి రావటానికి, తలుపు తట్టి లోపల కాలు పెట్టటానికి ఇది నీ బెడ్రూమ్ కాదే, ఓపెన్ ఫారెస్ట్.
ఈ ఓపెన్ ఫారెస్ట్ లో కూడా మీ ఎంట్రన్స్ క్లోజ్ అయిపోయింది. వన్ వేలో లవ్ చేసిన నీ మనోరాలికి వేరే మొగుడు వెతుక్కో.
వేరే మొగుణ్ణి వెతుక్కోవలసింది, వేరైపోవలసింది నా మనవరాలు కాదు నువ్వు. ఇక్కడి నుంచి వెళ్లకుండా మొండికేసావనుకో, ద్రాక్ష పళ్ళ బదులు చింతకాయలు తింటూ చీకట్లో పడి ఏడవాల్సి ఉంటుంది.
ఏమిటే ముసల్దానా, ఇందాక నుంచి నేను సైలెంట్గా ఉన్నాను, వైలెంట్ అయిపోతున్నానంటే ఇంకో క్షణం ఇక్కడ ఉన్నావంటే నాకు పిచ్చెక్కిపోతుంటే.
ఆల్రెడీ నా మనవరాలు పిచ్చిదైపోయింది బాబు. చూడు బాబు, కనిపించిన ప్రతి ఆడదాంతో కాని పనులు చేయటానికి.
కరెక్ట్. నేను ద్వాపరయుగంలో కృష్ణుని కాదే, ఈ కలియుగంలో రాముణ్ణి. ఒక్కటే మాట, ఒక్కటే శిరీష.
నువ్వంత శ్రీరామచంద్రుడు అయ్యుంటే కథలు చెప్పి నా మనవరాలు శీలాన్ని ఎందుకు దోచుకున్నావు? కలియుగంలో పుట్టిన కారణ జన్ముడు అయ్యుంటే ఈ పిచ్చిదాన్ని కడుపెందుకు చేసావు బాబు?
కథలు చెప్పిందెవరో, కడుపు చేసిందెవరో ఆ చేసిన అడుగు. ఆడదాన్ని ముసల్దాన్ని తిరగలేని బాబంటే చెప్పు, వాడు ఎక్కడున్నా వెతికి పెట్టి తీసుకొచ్చి నీ కాళ్ళ ముందు పడేస్తాను. చెప్పా.
పడవలసింది నా కాళ్ళ మీద కాదు, దేవుడు పాదాల మీద. నిజానిజాలు తెలియవలసింది మనకు కాదు, జనానికి. చెప్పవయ్యా, దేవుడి మీద ప్రమాణం చేసి నిజమేమిటో చెప్పు.
చెప్పండి, మీరు నన్ను ప్రేమించలేదా? పెళ్లి కొడుగ్గా ముస్తాబై అంబారీ ఎక్కి పెళ్లి పీటల దాకా రాలేదా? పెళ్లి ప్రమాణాలు ముందే చేసి నన్ను తల్లి చేసింది మీరు కాదా? చెప్పండి.
అడవి దేవత సాక్షిగా, అగ్నిదేవుని సాక్షిగా విజయలక్ష్మికి నాకు ఏ విధమైన సంబంధము లేదు. ఈమెను నేను ప్రేమించలేదు, పెళ్లి చేసుకుంటానని ప్రమాణం ఎప్పుడు చేయలేదు. ఈమె కడుపులో పెరుగుతున్న బిడ్డకు నేను తండ్రిని కాను. ఈమె నాకు తల్లితో సమానం.
అమ్మా విజయ,
నేనేం ద్రోహం చేశానని వదిలిపెట్టి వెళ్ళిపోవాలనుకున్నా. మన ఇద్దరం మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నాం, చట్టాపట్టాలు వేసుకుని అడివంతా తిరిగాం. పైగా నా మూలంగా నేను తల్లి కూడా కాపుతున్నావు.
నన్ను తల్లించేశాను నా నోటితోనే నలుగురిలో నన్ను తల్లితో సమానం అని చెప్పావు.
నేనా? నేను చెప్పాను?
నోర్మయ్, నీలాంటి మోసగాన్ని ప్రేమించినందుకు చావే నాకు సరైన శిక్ష.
నువ్వు చచ్చిపోతే మా భయ్యా బ్రతకలేడు వదినా. క్యా భాయ్ హైనా? నిన్ను ప్రేమించింది వాడు, నీతో డ్యూయట్లు పాడింది వాడు, నీ కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి కూడా వాడే. Yes, we two and we are two. Come come on.
ఇన్నాళ్ళు కనిపించకుండా ఈ డ్రామా ఏంటండి?
డ్రామా కాదు విజయ, చావుకు దగ్గరగా వెళ్ళొచ్చాను. ఆ మొన్న రెడ్డప్ప ముఠా నేను ఆ రోజునే చచ్చిపోయాననుకున్నారు. బ్యాంకులో ఉద్యోగం చేస్తున్న నా తమ్ముడు రాజేష్ని వాళ్ళు నిజమైన స్మగ్లర్ అనుకున్నారు. ఈ అడవిని నిలువుగా దోచుకోవడానికి నన్ను ఫారెస్ట్ ఆఫీసర్గా అన్నయ్య స్థానంలో వాళ్ళు ఉంచారు. మేమిద్దరం అని తెలియకుండా ఆ రెడ్డప్ప ముఠాని ఒంగోబెట్టి కొడదాం అనుకునే లోపు నీ సెంటిమెంట్తో దొరికిపోయాం.
బాబు దినేష్, దినేష్,
మన స్టోరీ అంతా చెప్పేశావా?
చెప్పకేం చేయమంటావు? ఈవిడ నన్ను పట్టుకుని అలాంటి దానా ఇలాంటి దానా అని ఆల్ ఇండియాలో ఉన్న బూత్లన్నీ తిట్టింది.
అయితే ఇక మీకు ఫ్లాష్ బ్యాక్ చెప్పాల్సిన పని లేదు కదా.
ఫ్లాష్ బ్యాక్లు ఫ్రంట్ బ్యాక్లు ఏం చెప్పక్కర్లేదు. అల్లూరి సీతారామరాజు గారిని కాల్చి చంపినట్టు నీ మీద కూడా దొంగ దెబ్బ తీశారన్నమాట. ఆ రెడ్డప్పగాడిని వాడి మనుషుల్ని కుక్కల్ని కాల్చినట్టు కాల్చి పారేస్తాను.
Cool down, cool down. మా డాడీని ఉతకడానికి మానవుడు దానోళ్ళ వీళ్ళిద్దరూ ఉన్నారు కదా, రఫ్ అండ్ టఫ్ ఆడించేస్తారు.
నరనారాయణులు ఒకటైనట్టు, హరిహరాదులు ఏకమైనట్టు మీ ఇద్దరు ఒకటై 3 in 1 అయి అడవి దొరలై అడవి దొంగల్ని ఏరిపారేయండి. మారో గోలి.